హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఈరోజు వైఎస్ సునీత గారు, ఆహ్, హోమ్ మినిస్టర్ అనిత గారు ఇద్దరు కలుసుకున్నారు. ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఏదైతే హత్య గురించి హత్య ఏదైతే జరిగిందో వాళ్ళ నాన్నగారు చనిపోవడం జరిగింది. సో దాని గురించి డిస్కస్ చేశారు. అది బానే ఉంది. మళ్ళీ కట్ చేస్తే మళ్ళీ ఇప్పుడు సునీత గారు ఇంకో కొద్ది కొద్ది కాసేపట్లో ఆహ్, చంద్రబాబు నాయుడు గారిని కలవబోతున్నారు. ఇది ఎలా చూడొచ్చు అంటారు సార్? వాళ్ళ నాన్నగారు ఏదైతే చనిపోయారో ఆ కేసు ఏదైతే ఉందో ఇంకా వేగవంతం అయ్యే ఛాన్స్ ఉందంట అనుకుంటున్నారా?
లేదండి, ఆ కేసు ఎప్పుడూ వేగవంతం అవుతుంది. ఎక్కడో కొంత ఆటంకం వచ్చింది, ఎక్కడ ఆటంకం వచ్చిందో అందరికీ తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
అందువల్ల వాళ్ళు అనుకుంటే ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసేయగలరు. కానీ ఒక రేపు పొద్దున్న రాజ్యసభ వాళ్ళ బిల్స్ పాస్ చేసుకోవడం కొన్ని ఉంటాయి.
హ్మ్.
ఆ విధంగా ఆగింది కానీ లేకపోతే ఎప్పుడో మూసేసేవాళ్ళు. ఒకటి. ఇంకొకటి ఏంటంటే మీకు తెలిసిన విషయం అనుకుంటాను నేను, ఈరోజు సునీతారెడ్డి ప్రాణాలతో బ్రతికి ఉంది అంటే అది చంద్రబాబు నాయుడు గారి తాలూకు అభయమే.
హ్మ్.
ఈరోజు సునీతారెడ్డి, డాక్టర్ సునీతారెడ్డి ప్రాణాలతో బ్రతికి ఉంది, ఇంత నిర్భయంగా తిరగలుగుతుందంటే ఆమె వెనక చంద్రబాబు నాయుడు ఎవరు అవునన్నా వాళ్ళు కాదన్నా తప్పకుండా ఉంటాడు.
రిపీట్. హ్మ్.
ఎందుకంటే ఆయన ఎప్పుడూ అభయం ఇచ్చాడు. ఆయన ఇది మామూలు అమానుషం కదండి.
అవును.
రాజశేఖర రెడ్డి గారికి రా లక్ష్మణుడిలాగా ఉన్నటువంటి వివేకానంద రెడ్డిని అతి క్రూరంగా పదిహేడు గొడ్డలి పోట్లతో చంపేయడం అమానుషం కదండి. అప్పుడే ఆయన స్పందించాడు. ఇప్పుడు ఈరోజు సునీతారెడ్డికి కానీ షర్మిలారెడ్డికి కానీ అండగా ఉన్నది చంద్రబాబు నాయుడు.
అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారో తెలుసా? చంద్రబాబు నాయుడు గారు ఏదైతే స్క్రిప్ట్ రాశారో షర్మిల గారు కానివ్వండి, సునీత గారు కానివ్వండి, వీళ్ళిద్దరు అదే స్క్రిప్ట్ చదువుతున్నారని ఆహ్, జగన్మోహన్ రెడ్డి గారు అనడం జరిగింది. దానికి ఏమంటారు మీరు?
ఆయన రాసిన స్క్రిప్ట్లో తప్పులేమి లేవు కదా.
హ్మ్.
ఆయన రాసిన స్క్రిప్ట్లో మా నాన్న చంపేశాడు, మాకు న్యాయం చేయండి అడుగుతున్నారండి. దాని తప్పే ఉంది ఇక్కడ.
హ్మ్. ఇంకోటి జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, ఆ వైఎస్ వివేకానంద రెడ్డి గారు కానివ్వండి, రాజకీయంగా ప్రత్యర్థి ఎవరున్నారంటే చంద్రబాబు నాయుడు గారు. మరి వీళ్ళిద్దరు కలిసి వైఎస్ ఆహ్, షర్మిల గారు కానివ్వండి, సునీత గారు కానివ్వండి, వీళ్ళిద్దరు మళ్ళీ కలిసి అదే ప్రత్యర్థి మీద అదే ప్రత్యర్థి ఆహ్, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికే వెళ్తున్నారు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు అలాగే చూసుకోవచ్చు కదా, ఈరోజు ష- సునీత గారు క- కలుస్తున్నారు చంద్రబాబు నాయుడు గారిని.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తాలూకు ప్రత్యర్థులు ఎవరండి?
చంద్రబాబు నాయుడు హ్మ్.
కాదు, అదే వచ్చింది. ఆ రెండు కుటుంబాలు, ఇద్దరు పిల్లలు, వాళ్ళకి పుట్టిన బిడ్డలు వాళ్ళు, వీళ్ళకి పుట్టిన బిడ్డలు వీళ్ళు. అర్థమైందా? అదే కదా వివేకానంద చచ్చిపోయి ముందు చెప్పాడు, అమ్మ ఏమైనా చెయ్యు, నువ్వు మాత్రమే ఎంపీగా నిల్చో, వాళ్ళకి మాత్రం రాజకీయంగా అవకాశం ఇవ్వద్దు, ఇది మీ నాన్నగారి కోరిక. తెలియకపోతే జగన్మోహన్ రెడ్డిని తెలుసుకోమని చెప్పండి. అది రాజశేఖర్ రెడ్డి గారి కోరిక. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు భాస్కర్ రెడ్డి వీళ్ళందరూ ఉన్నారు చూసారు, అవినాష్ రెడ్డి, వాళ్ళు రాకూడదు. ఆ భారతీ రెడ్డి గారి తాలూకు మేనమామ కనుక ఆ సపోర్ట్తో తీసుకొచ్చింది. అది భారతీ రెడ్డి గారి తాలూకు పుణ్యం. కానీ ప్రత్యర్థి ఎలాగవుతాడండి ఈయన? రాజకీయంగా ప్రత్యర్థి. రాజశేఖర్ రెడ్డి చంద్రబాబు నాయుడు చాలా మంచి ఫ్రెండ్స్ అని ఆ జగన్మోహన్ రెడ్డి తెలుసా? చాలా మంచి ఫ్రెండ్స్ వాళ్ళు, సమకాలీనులు, సమకాలీకులు మాట. ఆయనంటే ఈయనకు గౌరవం ఉంది, ఈయనంటే ఆయనకు గౌరవం ఉంది. రాజకీయాలు దానికి ఏముంది? రాజకీయాల్లో ఎవరైనా అభిప్రాయ భేదాలు వస్తాయి. మహాత్మా గాంధీకి నేతాజీకి వచ్చాయి, గొప్పవాళ్ళు, వాళ్ళకి అభిప్రాయ భేదాలు రాకూడదు, వచ్చాయి మహామహులు. వీరికేముంది? విలువలు లేని వాళ్ళు. అందువల్ల అది ఇవన్నీ ఊకదంపుడు ఉపన్యాసాలు. కానీ వాళ్ళు ప్రత్యర్థి కాదు. భాస్కర్ రెడ్డి ప్రత్యర్థి. రాజారెడ్డికి ఉన్న భార్యలు ఇద్దరు రెండు ఇద్దరి దిశగా కుటుంబాల దిశగా చూస్తే రాజశేఖర్ రెడ్డి వివేకానంద వివేకానంద రెడ్డి ఒక భార్య బిడ్డలు, వాళ్ళు ఇంకొక భార్య బిడ్డలు. కనుక వీళ్ళ ఉద్దేశం ఏంటంటే రాజశేఖర్ రెడ్డి మీసం మెలివేసిన కాంచి వాళ్ళు పులివెందుల్లో ఎక్కడుంచాలో అక్కడ ఉంచాడు. తర్వాత వాళ్ళని రాజకీయంగా రాకూడదనే ఉద్దేశం. ఆ సినిమాలో కూడా చూపించారు కదా, ఎట్టి పరిస్థితుల్లో మన షర్మిలమ్మ ఎంపీ అవ్వాలి అని చెప్పాడు.
హ్మ్.
అది వాళ్ళు నచ్చలేదు. ఈ ముసలాళ్ళు ఉంటే షర్మిలమ్మని ఎంపీ చేయనివ్వడని చెప్పేసి వేసేశారు.
హ్మ్.
ఇది అందరికీ తెలిసిన విషయమే. కాదంటే చట్టపరంగా అది రుజువు చేసి శిక్ష వేయాలి అంతే.
ఓకే.
అంతేగాని ఈయన చెప్పినట్టు ఎలాగోది, నోటి నోరు ఇప్పితే అబద్ధాలు పుట్టండి బాబు. వాళ్ళిద్దరూ వేరు వేరు.
సో, ఇప్పుడు వీళ్ళిద్దరు ఎందుకు కలుస్తున్నారన్న?
భారతీరెడ్డిది కదా ఈ పార్టీ.
వైఎస్ సునీత గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళిద్దరు ఎందుకు కలవబోతున్నారు ఇప్పుడు?
మనం న్యాయం చేయండి అని అడుగుతుంది అన్నమాట. మీరు వచ్చారు కదా, కొత్తగా వచ్చారు కదా, న్యాయం చేయండి.
హ్మ్. హ్మ్.
ఇది ఎలా కొనసాగుతూ ఉంది, దీని వెనక ఇంకేమైనా కారణం ఉందా? పరోక్షంగా మాట్లాడుకోవాల్సిన మాటలు ఉంటాయి కదా, అందుకు కలుస్తారు.
అవునవును.
లేకపోతే ఆవిడకి ఏం థ్రెట్ ఉందని చెప్పి ఉండొచ్చు, నాకు ఈ థ్రెట్ ఉంది, నాకు మీరు కొంచెం రక్షణ కల్పించాలని ఏదో సంథింగ్.
హ్మ్.
ఆ పరిపాలన గవర్నెన్స్ వాళ్ళది కదా. నిజానికి ఈరోజు శర్మిలకి థ్రెట్ ఉంది, సునీతారెడ్డికి థ్రెట్ ఉంది.
హ్మ్.
వాళ్ళిద్దరూ ఉంటారో ఓడిపోతారో తెలీదు, ఆ విషయం వాళ్ళకి తెలుసు. మరి ఆ విషయం మాట్లాడొచ్చు కదా.
ఓకే.
ఇప్పుడు అలా అని తప్పినట్టే సునీత అని చెప్పేస్తే ఒక్క నిమిషం ఆయన కళ్ళు మూసుకోవడం బాగా అలవాటు జగన్మోహన్ రెడ్డికి.
హ్మ్.
కళ్ళు మూసుకుంటే ఐదు సంవత్సరాలు వచ్చేస్తా అంటాడు కదా, అలాగే ఆయన ఒక నిమిషం కళ్ళు మూసుకొని షర్మిల నా చెల్లి కాదనుకొని వేసేస్తే ఆ భయాలు అనుకుంటాయి కదండి. రాజకీయం వేరు, ప్రాణభయం వేరు. మరి నీకు ఏ ప్రాణ భయంతో వెయ్యి మంది security, Z plus Z plus category నీకు చెల్లదంటున్నావు, ముఖ్యమంత్రికి ఉన్నటువంటి మొత్తం అన్నీ కావాలంటున్నావు, నూట నలభై మందిని మళ్ళీ నా ప్రాణం భయంతో ఉందన్నావు, కోర్టుకు ఎక్కుతున్నావు, నిన్ను నన్ను చంపేవాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఇంతమంది నిన్ను చంపుదామని చూస్తుంటే నువ్వెంత దుర్మార్గుడు ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచించుకో.
హ్మ్.
ఇంతమంది నిన్ను చంపుదామని ఎదురు చూస్తున్నారంటే నువ్వు ఏ స్థాయి దుర్మార్గుడు, ఏ స్థాయి కిరాతకుడు ఆలోచించుకో నువ్వు. అది ప్రజలు అనుకుంటారు.
హ్మ్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.